వేలేరుపాడు మండలంలో వరద ప్రభావిత గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వరద సహాయ పునరావాస కార్యక్రమాలను Jangareddygudem R D O M V Ramana, D R D A project అధికారి ఆర్ విజయరాజు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ముందుగా వరద ప్రభావానికి గురైన రేపాక గొమ్ము గ్రామంలోని ప్రజలను తాడువాయిలోని are and are కాలనీలో ఏర్పాటు చేసిన
వరద సహాయ పునరావాస శిబిరానికి తరలించారు. ఈ సందర్భంగా వేలేరుపాడు తహసీల్దార్ కార్యాలయంలో జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఎంవి రమణ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి పునరావాస కార్యక్రమాల అమలుపై సమీక్షించారు. వరద పునరావాస శిబిరాలలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలన్నారు. పునరావాస కార్యక్రమాల నిర్వహణలో ఎటువంటి నిర్లక్ష్యానికి తావు లేదని ఆర్డీఓ స్పష్టం చేశారు. పునరావాస కేంద్రాల్లో పారిశుద్ధ కార్యక్రమాలను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని, పునరావాస కేంద్రాల వద్ద మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలన్నారు. పునరావాస శిబిరాల్లో విద్యుత్ సౌకర్యం, జనరేటర్లను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. వరద పునరావాస శిబిరం వద్ద పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జి సత్యనారాయణ, రెవెన్యూ, పౌర సరఫరాల, పంచాయతీరాజ్, పోలీసు, ఆర్డబ్ల్యూఎస్ తదితర శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
బ్యాక్ వస్తుంది చూసి కారు.
రేణుకా చౌదరి గారు వచ్చారా?